అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారికి ఏప్రిల్ 20వ తేదీన అనగా ఆదివారం నాడు వీరి యొక్క దిన ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా అండి, చాలామందికి ఎన్నో సమస్యలు ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మరి ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకసారి ఈ గురువు గారిని మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ ఫోన్ ద్వారా మనకు ఉన్న చోటనే చాలా చక్కగా జ్యోతిష్యం అయితే చెప్తారు గురువుగారు. మరి గురువుగారు సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. రేపటి రోజున మిమ్మల్ని చీకొట్టినటువంటి ఒక వ్యక్తే మీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నాడు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? అసలు మీకు ఆ వ్యక్తికి ఉన్నటువంటి మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క గొడవలు ఏమిటి? ఆ గొడవలకు కలిగినటువంటి కారణం ఏమిటి? తిరిగి మరలా మీ వద్దకు వారు ఏ విధంగా వచ్చి మిమ్మల్ని కాళ్ళు పట్టుకునేటటువంటి పరిస్థితులు వారికి ఎదురవగా మీరు ఏం చేస్తారనేటటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఏ దేవతారాధన మీరు చేసుకోవాలనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. మీరేంటంటే ఎదుటి వారికి కష్టం వస్తే వారి దగ్గరకు వచ్చి ఏదైనా సహాయం అడిగితే మాత్రం తప్పకుండా సహాయాన్ని చేయనని చెప్పి అనకుండా చక్కగా వారికి సహాయాన్ని చేసి వారి కష్టాల నుంచి బయటపడవేస్తారు. కానీ వారు ఆనందంగా ఉంటారండి. అప్పటి వరకు ఏంటంటే మీ దగ్గర నుండి అవసరాన్ని అలాగే ప్రతి ఒక్కటి కూడా ఉపయోగించుకుని ఏంటంటే అప్పటి వరకు వాళ్ళు మీ దగ్గర చాలా నటిస్తారు. తర్వాత మిమ్మల్ని ఏంటంటే దెబ్బతీసే విధంగా ప్రయత్నాలు మొదలు పెడతారు. లోకం అలా ఉంది కాబట్టి మనం ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకాలు పెట్టుకోకూడదు, ఎవరిపైన కూడా అంటే డిపెండ్ అవ్వకూడదు. అలాగే వారిని మన తలపైన పెట్టుకుని ఊరేగే విధంగా మనం అయితే ప్రవర్తించకూడదు. ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండాలి. కాబట్టి మనం ఏంటంటే కొంతమంది అసలు కొంచెం మనల్ని పొగిడినా లేదంటే మన పనితనం కానీ, లేదంటే మన కుటుంబంలో ఉన్నటువంటి వారిని కానీ, లేదంటే మన అందాన్ని కానీ, ఇలా ఏదైనా కానీ మనకు పర్సనల్కి సంబంధించినటువంటి ఏవైనా మీరు ఇలా ఉంటారు, మీరు ఇలా బాగా చేస్తారని చెప్పి ఏదైనా నాలుగు మాటలు మాట్లాడితే మన అందలం ఎక్కే విధంగా ఉండకూడదనమాట. వారు అసలు దేనికి ఈ విధంగా చెప్తున్నారు, దేనికి సంబంధించి మన దగ్గర అసలు ఏ విధమైనటువంటి అంటే ఏ విషయం పట్ల మన దగ్గర ఏదైనా తెలుసుకోవాలనుకుంటున్నారా, లేదంటే మన దగ్గర ఏదైనా అవసరానికి వచ్చారా, ఇటువంటివన్నీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలండి. అయితే ఇప్పుడు ఈ విధమైనటువంటి మాటలను ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, కొంతమంది అంటే ఇంతకుముందు గతంలో మీ దగ్గర కొంతమంది అవసరానికి మిమ్మల్ని చాలా బాగా ఎక్కువగా వాడుకున్నారండి. వాడుకొని మిమ్మల్ని చీకొట్టారు. సమాజంలో మీరంటూ అంటే ఒక చెడ్డవారు అనే విధంగా నలుగురిలోనూ మిమ్మల్ని చూపించాలనేటటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండబట్టి ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీరు బయటపడ్డారని చెప్పుకోవచ్చు. అలాగే వారు మిమ్మల్ని ఏ విధంగా బాధ పెట్టినా, ఏ విధంగా సమాజంలో మిమ్మల్ని అంటే అగౌరవపరచాలని చెప్పి నిలబెట్టాలని చెప్పి చూసినా కూడా మీరు ఎక్కడా కూడా వారికి అయితే ఛాన్స్ ఇవ్వలేదు. అయితే వారు విసిగి వేపారి ఇక వీరిని దెబ్బతీసేటటువంటి ప్రయత్నం మనం చేయాలనుకోకూడదు, ఎందుకంటే అమ్మో వీరి జోలికి పోకూడదు అనే విధంగా ఒక రియలైజేషన్కి వాళ్ళు వచ్చారనమాట. కాబట్టి వారంతటి వారే తప్పును తెలుసుకొని మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సారీ చెప్పి, మీకు సారీ చెప్పేసి మిమ్మల్ని ఇక ఎప్పుడూ కూడా మీతో ఎటువంటి అంటే గొడవలు కానీ లేదంటే ముందు ముందు రోజుల్లో ఫ్యూచర్లో మీతో ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వారి వలన కలగకుండా ఉండాలి, ఉంటాము అని చెప్పి మీ దగ్గర ప్రమాణం చేస్తారండి. అలాంటి వారు ఎవరంటే మీకు దగ్గర రిలేటివ్స్ కావచ్చు, లేదంటే మీ బంధువులు కావచ్చు, లేదంటే మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, శ్రేయభిలాషులు, స్నేహితులు, ఇలా ఎవరైనా కానీ కొంతమంది అయితే వ్యక్తులు మీ దగ్గర సహాయం తీసుకున్నటువంటి వ్యక్తులు మీ ద్వారా అంటే సహాయాన్ని పొంది మిమ్మల్ని బ్యాడ్ చేయాలనేటటువంటి కొంతమంది ఒపీనియన్ అలా ఉందన్నమాట. అలాంటి వారు మీ దగ్గరకు వచ్చేసి రేపటి రోజున ఎవరైతే చీకొట్టి మీరు అవసరం లేదు, మీ అవసరం మాకు అవసరం లేదు, అసలు మీరే అవసరం లేదని చెప్పి దండం పెట్టిన వాళ్ళు ఈరోజు మరలా తిరిగి వచ్చి మీ దగ్గరకు చేతులు జోడించి మరీ నమస్కరించి మరీ మా తప్పైపోయిందని చెప్పి మిమ్మల్ని తప్పకుండా అడుగుతారు. ఇక అలాగే మీరు మీ యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందంటే, అంటే మనం తప్ప వీరికి ఇంకా సహాయం చేయలేమేమో, అయ్యో పాపం మనల్ని అడిగారు కదా సహాయం, పాపం మనకంటూ ఇక వారికి ఎవరు చిక్కక మనల్ని అడిగారు, పాపం మన దగ్గర ఉన్నదంతా వాళ్ళకి ఇచ్చేస్తే ఏమవుతుంది, మరలా మనం సంపాదించుకోవచ్చు పోనీలే అని చెప్పి మంచి మనసుతో ఆలోచిస్తారండి మీరు. కాకపోతే ఏంటంటే ఎదుటి వ్యక్తులు అలా ఉండరు కాబట్టి ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇక అలాగే కుళ్ళు కుతంత్రాలు అనేవి మీకు అసలు తెలియదు. కాకపోతే పైకి ఏంటంటే ఈ రాశివారండి చూడటానికి చాలా గంభీరంగా ఉంటారనమాట. ఎదుటి వ్యక్తులు మాట్లాడించాలన్నా మాట్లాడాలన్నా కూడా అమ్మో వీళ్ళకి చాలా కోపం ఎక్కువ కాబోలు, లేదంటే గర్వం ఎక్కువ కాబోలు అనే విధంగా మీ యొక్క ముఖ భావాలు అలా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎవరైనా కానీ మీతో మాట్లాడాలంటే కొంచెం ధైర్యం చేయరు, వెనకడుగు వేస్తారు. ఆ విధంగా మీ యొక్క మాట తీరు ఎలా ఉంటుందంటే, అంటే ఎవరితోనైనా కానీ ఇట్టే కలిసిపోతారండి. కాకపోతే ఏంటంటే మంచిగా ఉంటే మంచిగా ఉంటారు. ఎవరికైనా కానీ చెడుగా కనుక మీకు అంటే పర్సనల్గా మిమ్మల్ని కానీ చెడుగా ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చెడుగా తలపెట్టాలని చెప్పి చూసినా, లేదంటే మీకేదైనా వారిపైన ఏదైనా బ్యాడ్ ఒపీనియన్ ఉన్నా కానీ వెంటనే మీకు అర్థమైపోతుందండి. అలాంటి వారిని మీరు ఏం చేస్తారంటే పట్టించుకోరనమాట. అసలు జీవితంలో కూడా వారి ముఖం చూడరు. మంచిగా ఉంటే మీరు కూడా చాలా మంచిగా ఉంటారు. అదే మీకు ఏదైనా కానీ చెడు తలపెట్టాలి అని అనేటటువంటి ఆలోచన ఎదుటి వ్యక్తికి వచ్చినా కూడా మీరు ఇట్టే పసిగట్టేస్తారు. కాకపోతే ఏంటంటే అండి, మీలో ఉన్నటువంటి వీక్నెస్ ఏంటంటే ఎవరైనా మాకు బాగా అంటే మేము కష్టాల్లో ఉన్నాము, మాకు ఏదైనా సహాయం కావాలి అని అనగానే మీ మనసు వెంటనే చలించిపోతుంది అనమాట. అంటే అసలు ఇక మేం తప్ప వాళ్ళకి ఎవరు కూడా సహాయం అందించే వాళ్ళు లేరేమో పాపం, అందుకే మా దాకా వచ్చారని మీ దగ్గర ఉన్నా లేకపోయినా ఏమి ఆలోచించకుండా వారికి ముందు సహాయం చేయాలనేటటువంటి ఏర్పాట్లు అయితే అన్ని రకాలుగా చేస్తారు. కాబట్టి అతి మంచితనం అనేది అన్ని చోట్ల పనికిరాదండి. కాబట్టి అతి మంచితనాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇక అలాగే మీరు కొన్ని విషయాల్లో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నటువంటి విషయంలో రేపటి రోజున కొంచెం జాగ్రత్త పడాలండి. ఈరోజు చేస్తాం కదా, రేపటి రోజున చేయకపోతే ఏమైంది, తర్వాత చేసుకోవచ్చులే అని ఏదైనా కానీ పెండింగ్లో ఉన్నటువంటి పనులు కానీ కొంచెం నిర్లక్ష్యం చేసినట్లయితే ముందు ముందు రోజుల్లో కొంచెం మీకైతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఇక రేపటి రోజున మీకు ఉదయం నుండి సాయంత్రం వరకు చాలా అద్భుతంగా ఉంటుందండి. మీ మీ పనుల్లో చాలా బిజీగా ఉంటారు. అసలు కొంచెం కూడా అంటే మీరు కొంచెం కూడా సమయం అనేది లేకుండా మీ పనులపై మీరు కాన్సన్ట్రేషన్ చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో కూడా చాలా చక్కగా సమయాన్ని అయితే గడుపుతారండి. అలాగే పిల్లలతోనూ పెద్దలతోనూ అందరితో కూడా కాసేపు అయితే కాలక్షేపంగా రేపటి రోజున గడుపుతారు. అలాగే దైవనామస్మరణ చేసుకుంటారు. మీ యొక్క దైవనామస్మరణ చేసుకుంటారు. ఉదయం నుండి సాయంత్రం లోపు మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఉదయం కానీ సాయంత్రం కానీ ఇంట్లో అయితే దీపం పెట్టుకోవడం మర్చిపోకండి. అలాగే మీపై ఉన్నటువంటి నరదృష్టికి ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మీపై ఎక్కువగా నరదృష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ యొక్క నరదృష్టి అనేది తొలగిపోవడానికి వారంలో ఒక్కసారైనా ఉప్పు ఆవాలతో అయితే దిష్టి తీసేసుకోండి. ఇక అలాగే మీ మనసులో ఏదైనా కానీ అంటే చాలా రోజుల నుండి ఏదైనా ఒక పనిలో కీడు తలపెట్టేటటువంటి పనిలో అయ్యో మాకు ఇది అవ్వదేమో, అసలు సక్సెస్ అవ్వమేమో అని దేని గురించి అయితే బాధపడుతున్నారో ఆ పనిని రేపటి రోజున మీరు ప్రారంభిస్తారండి. అంటే ఇక ఏదో ఒకటి చేసి ధైర్యం చేసి ఈ పనిని చెయ్యాలి అనేటటువంటి తెగింపు ఆలోచన అనేది మీలో వస్తుంది. దానికి సహాయంగా బంధువులు, కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా మీకు ధైర్యాన్ని అందిస్తారు. ఆ ధైర్యంతో మీరైతే ఏదైతే అది అయ్యిందనేటటువంటి ఉద్దేశంతో ఆ పనిని ఎలాగైనా అయితే సక్సెస్ లేకపోతే అన్సక్సెస్ అవుతుందని చెప్పేటటువంటి ఉద్దేశంతో మీ పనిని మీరైతే స్టార్ట్ చేస్తారు. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారం మందు అన్నింటిలో కూడా మీరైతే రేపటి రోజున లాభాలను గడిస్తారండి. కోర్టుకి సంబంధించినటువంటి కేసుల్లో కూడా మీకు మంచిగానే రేపటి రోజున కలుపుబాటుగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్నపాటి గొడవలు ఎదురవుతాయి. కానీ సాయంత్రంలో కల్లా మరలా మీరు చక్కగా మీరైతే మునుపటిలాగే సఖ్యతగా ఉంటారండి. ఇక అలాగే ఎవరైతే ప్రేమికులు ఉంటారో ఆ ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున కొంచెం కష్టంగానే ఉందని చెప్పుకోవాలి. అంటే ఇంట్లో చెప్పుకోవాలని ఎదురు చూస్తున్న వాళ్ళు కానీ లేదంటే ప్రేమకు సంబంధించినటువంటి చర్చలు జరుపుతూ ఉన్నటువంటి విషయంలో మాత్రం కొంచెం రేపటి రోజున మీకు చుక్కెదురనే చెప్పుకోవాలి. ఇక అలాగే మిమ్మల్ని చూసి ఏడ్చేవాళ్ళు అంటే మీకు బాగుపడుతున్నారని చెప్పి ఎవరైతే మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవరుంటారో వారిని అయితే వదులుకోకండి. మీకు కీడు కోరుకునే వారు ఎవరో తెలుసుకొని జాగ్రత్త పడండి. ఇక అలాగే మీకంటూ సొంత ఇల్లు మీకు నచ్చినట్లుగా మీరు కట్టుకోవాలి అని చెప్పి ఒక స్థలాన్ని కొనాలని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉంటారో ఆ స్థలం అనేది మీకు ఆ స్థలాన్ని కొనడం కానీ లేదంటే కట్టినటువంటి ఇంటిని మీరు తీసుకోవడం కానీ లేదంటే ఆ యొక్క గృహ నిర్మాణం చేపట్టేటటువంటి పనులు రేపటి రోజున ఇటువంటివన్నీ కూడా అంటే ఇంటికి సంబంధించినటువంటి ఒక ప్రాపర్టీ అయితే స్థలం కానీ ఇల్లు కానీ ఒకటైతే ఖచ్చితంగా మీరైతే రేపటి రోజున దానికి సంబంధించినటువంటి చర్చలు చేపడతారు. ఖచ్చితంగా రేపటి రోజున జరిగి తీరుతుందండి. అలాగే ఇక రేపటి రోజున మీకు ఎవరైతే అంటే ఈ యొక్క రాశివారు వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో వివాహ యోగం అనేటటువంటి కలిగేటటువంటి భాగ్యం అయితే రాసిపెట్టి ఉంది. కాబట్టి మీరు కొంచెం గట్టి ప్రయత్నాలు కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మీకు నచ్చినటువంటి, మీరు మెచ్చినటువంటి, మీతో పాటు మంచిగా కలిసిపోయేటటువంటి అర్ధాంగినో లేదంటే భర్తనో పొందేటటువంటి అవకాశాలు అయితే మీకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక అలాగే ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మనందరికీ తెలిసిందే కదండి. డబ్బు కంటే కూడా ప్రధానమైనది ఆరోగ్యం. కాబట్టి ఆరోగ్యం అనేది జాగ్రత్తగా ఉంచుకోండి. ఇక అలాగే రేపటి రోజున మీకు ఏదైనా కానీ ప్రతికూలంగా అనిపిస్తే ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన చేసుకోండి, నవగ్రహారాధన చేసుకోండి, అలాగే కాలభైరవ స్తోత్రాన్ని పఠించుకోండి. చక్కగా రేపటి రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా కానీ స్వామివారి అంటే ఏ దేవాలయం అయినా సరే చక్కగా సందర్శించరండి. ఇంట్లో కుటుంబ సభ్యులందరితో కలిసి అర్చన కానీ లేదంటే పూజ కానీ చేయించుకోండి. మీకున్నటువంటి ఆ యొక్క ప్రతికూలమైనటువంటి సమయం కూడా దూరం అవుతుంది. తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.